మహావిష్ణు పురాణము 7వ భాగంలోకి వెళ్తున్నాము. పరాశరుల వారు వాసుదేవ స్వరూపమును గురించి కన్నులకు కట్టినట్లు తెలియచేయగా అమితానంద భరితుడైన మైత్రేయుడు మరి ఇట్లు పలికెను. మునీంద్ర, లోకమంతా ఏకావర్ణవమైనప్పుడు మరల సృష్టి ఏ విధముగా జరిగెను? పృథ్వీ ఎట్లా ఉద్ధరింపబడెనో వివరింపమని కోరగా పరాశరుడు ఇట్లు చెప్పసాగాను. పూర్వము కల్పాంతమందు పితామహునకు రాత్రి గడవగా నిద్ర నుండి లేచినవాడై ఆ వేకువజామున నారాయణుని ధ్యానించి మనస్సున ఆయనను సంకల్పించుకునినవాడై నలుదశలా పరికించి చూచెను. దారముల చేత నిండి ఉన్న సమస్తమును చూచి అందు మునిగి ఉన్న భూమిని పైకి ఎత్తవలనని యోచించెను. కల్పాదుల యందు మహావిష్ణువు మత్స్య కూర్మ రూపములు ధరించినట్లే ఆ ధరణిని ఉద్ధరించుటకు నారాయణత్వం ఆయన వేదము యజ్ఞ స్వరూపము గల మహావరాహ రూపము దాల్చెను. ఆ యజ్ఞవరాహ అవతారమున ఆయనకు 4 వేదములు 4 పాదములై యూపస్తంభములు కూరలై అమరెను. అగ్ని నాలుక అయ్యను. దర్భలు రోమములుగా, మహాతపస్వి బ్రహ్మ శిరస్సుగాను, అహోరాత్రములు 2 నేత్రములుగాను, వేదాంగములు కర్ణాభరణములుగాను ఏర్పడెను. ఆజ్యము నాసికగాను, శ్రోము తుండముగాను, సామఘోషము ధ్వని అయ్యెను. గర్మము సత్యతేజస్సుగా భాషించుచుండగా ఉన్నతమైన జానువులతోడను హోమము లింగముగాను, ఓషధులు వృషణములుగాను, వాయువు అంతరాత్మగాను, మంత్రములు ఆస్తులుగాను, సోమము రక్తముగాను, వేదములు మూపుగాను, హవిస్సు గంధముగాను, హవ్యకన్యములు వేగముగాను, ప్రాంగ్వంశము నానావిధ దీక్షా సహితమై ప్రజర్విల్లు కాయముగాను అవతరించినట్టి ఆ యజ్ఞస్వరూపుడైన వరాహమూర్తి దిక్కులు పిక్కటిల్లునట్లు ఉగ్రగుర్జర ధ్యానముల చేత మహావాయువేగమున జలముల యందు ప్రవేశించెను. ప్రచండ శక్తి చేత నీటి యందు మునిగిన ధరణిని అలవోకగా తన యూపస్తంభ కోరలో నడుమ పట్టి పైకి ఎత్తెను. అట్లు ఆ వరాహ అవతారుడు పృథ్వీని ఎత్తగా నిరంతరము పాతాళమును చేరెను. అప్పుడు పృథ్వీ మహావరాహమూర్తిని అనేక విధాలా స్తుతించెను. అప్పుడు ఆ వరాహమూర్తి పృథ్వీని సకల చరాచర సృష్టికి అనుకూలంగా చేయుటకై సమముగా చేసి నలువైపులా పర్వతములను, సప్తద్వీపములను, సముద్రములను, భూర్భువస్వహ పాతాళములను మున్నగు వాటినన్నిటినీ బ్రహ్మరూపమున సత్వగుణము చేత సృజించెను. ఆ పృథ్వీకి ఆధారముగా ఆది కూర్మమును మరియు ఆదిశేషుని నిలిపెను అని పరాశరుల వారు మైత్రేయునికి సెలవిచ్చెను. అది విన్న మైత్రేయుడు ఇట్లు పలికెను. ధరణి జలముల నుండి పైకెత్తి ఉద్ధరించిన పిమ్మట వివిధ పదార్థములను, ప్రాణులను, వాటికి ఆధారములను బ్రహ్మ ఏ విధముగా సృష్టించెనో సవివరముగా తెలియజేయమని కోరగా పరాశరమౌని ఇట్లు చెప్పసాగెను. సృష్టిని చేయనప్పుడు బ్రహ్మ రూపమును ధరించినట్టే ఆ పురుషోత్తముడు ధరణిని ఉద్ధరించిన తర్వాత సృష్టిని గురించి నిమిత్త మాత్రం ఆలోచించగా తొలుస తపస్సు చేత నింపబడిన సృష్టి ప్రారంభమైనది. ఆ సృష్టి అంతయు తమోమోహము, మహామోహము, తామిశ్రము, అంధతపస్సు, అవిద్యను ఐదు భాగములుగా ఉద్భవించెను. ఆ పైన పితామహుడు పశుపక్షాదులను సృజించెను. అవి తమోగుణము చేత నిండినవి. జ్ఞానమును ఉపయోగించి ఆలోచించలేని ప్రాణులు తాము తెలివిగల జీవులమని అవి అహంకరించుకున్నవి. వాటిలో చైతన్యమున్న అది వాటికే పరిమితము. సృష్టి తిర్యక్ ప్రోతస్సు అయినది. ఆ సృష్టిని గాంచి బ్రహ్మ సంతృప్తి నొందక మరల సృష్టి సాధకమైన సృజన చేయవలని తలచెను. అప్పుడు మూడవ పర్యాయము ఊర్ధ్వప్రోతస్సు అను సృష్టి జరిగినది. సత్వగుణం చే ఆ సృజన చేయబడుట వారు సాత్వికులు అయినారు. వారు ఊర్ధ్వముగా పోవువారు, సుఖ సంతోషములు ఎక్కువగా కలిగిన వారు. ఈ జీవులు బహిరంత ప్రకాశకులు. ఇది మూడవ పర్యాయము పరమేష్టిచే సృజన చేయబడిన దేవసర్గము. దీని వలన బ్రహ్మదేవునికి సంతృప్తి జనించెను. అయినను బహిరంతః ప్రకాశకులైన ప్రాణులను సృజించతలచి మనుష్యులను సృష్టించెను. కల్పాంత సమయమున దేవతలు, అసురులు, మనుష్యులు అందరూ ఉపసంహృతులవుదురు. అనగా వారు తమ తమ ఉపాధులను కోల్పోయి బీజరూపమున పరమాత్మ యందు సూక్ష్మ రూపమున ఉందురు. సృష్టికర్త కల్పాదిలో తిరిగి వారిని అందరినీ సృజించి ఉపాధులు కల్పించి జగత్తును ముందుకు నడుపును. ఫల పుష్పాదులతో నిండిన వృక్షములు, పర్వతములు, పశుపక్ష్యాదులు, దేవతలు, మానవులు ఇట్లు అనేక రూపములను సృష్టి నిర్మాణము చేయును. కల్పాది యందు బ్రహ్మ ఇట్లు సృజన చేయుటకు యోచించినప్పుడు ఆయన తమోమూత్ర తనువు చైతన్యమును పొందగా ఆయన జగనము నుండి అసురులు జనించిరి. అసంతృప్తుడైన పరబ్రహ్మ ఆ తమోపుత్ర తనువును విడిచివేయగా ఆ తనువు రాత్రిగా మారెను. వేరొక శరీరంతో బ్రహ్మ సృష్టి చేయనించగా ఆయన ముఖము నుండి సత్యజీవులు ఉద్భవించిరి. అంతట దానిని కూడా ఆయన విడువగా ఆ తనువు పగలుగా మారెను. పరమేష్టి విడిచిన దేహము నుండి ఏ రాత్రి దినము ఏర్పడినవి. ఆ పైన ఆ పరబ్రహ్మ తనను పితగా యోచించుకొనగా పితరులు జనించిరి. వారి జననము తర్వాత ఆ దేహమును కూడా త్యజించగా అది రాత్రికి పగటికి మధ్య స్థితి అయిన సంధ్యగా మారెను. దాని తర్వాత రజోగుణ ప్రధానమైన దేహమును పొందగా రజోగుణం చే నిండినట్టి మనుషులు జన్మించిరి. వారు జననమొందిన వెంటనే ఆ దేహమును కూడా విడిచియగా అది వెన్నెలగా ఏర్పడెను. అది తొలి సంధ్య లేదా ప్రాక్సంధ్య అను నామములతో వెలుగొందెను. రాత్రి, పగలు, సంధ్య, వెన్నెల అనునవి ఆ పరమేశ్వరి తమోమాత్ర తనువు చేత, సత్వరూప తనువు చేత, రజోరూప తనువు చేత సృష్టించబడినవి. రాత్రి యందు అసురులు, పగటి యందు దేవతలు, సంధ్య యందు పితరులు, మనుష్యులు బలాఢ్యులు అయ్యెను. ఈ విధముగా ఆయన ధరించిన సత్య రజ తమో గుణాశ్రయులైన దేహము వలన అనేక జీవులను సృష్టి చేసెను. యక్షులు, సర్పములు, పిశితాశములు అనగా పశువు వర్ణమును మించి ఎర్రటి రంగు గలవారు మరియు భయంకరులు, దుర్మార్గులు, పక్షులు, గంధర్వులు మొదలగు వారిని సృష్టించెను. మరి ఇతర జీవులను అనగా ముఖము నుండి మేకలు, రొమ్ము నుండి గొర్రెలను, ఉదరము నుండి గోవులను, పాదముల నుండి గుర్రములను, గాడిదలు, అడవి జంతువులు, లేళ్ళు, ఒంటెలు, కంచెర గాడిదలు, ఏనుగులను సృజించెను.
అటులనే పులులు, సింహములు, ఖడ్గమృగములను, నీటి గుర్రములను, క్రూరమైన అనేక జంతువులను సృష్టించెను. అనేక రకములైన ఫల పుష్ప వృక్షజాతులను, ఔషధి మొక్కలను, ఏకవార్షిక, ద్వివార్షిక, బహువార్షిక తీగలను, గులుమములను పుట్టించెను. అటులనే తాను సృజించిన జీవుల ఉపాధి కొరకు వడ్లు, గోధుమలు, యవలు, చిరువడ్లు, నువ్వులు, ఆళ్ళు, ఊదలు, గొర్రెలు, పెసలు, మినుములు, లంకలు, చిరుశనగలు, అనుములు, ఉలువలు, కందులు, శనగలు, జనుములు అను 17 రకముల ధాన్యములను కల్పించెను. వీటి యందు ఉలువలు, ఆళ్ళు, శనగలు అనే ధాన్యములను తప్ప మిగిలిన 14 రకాల ధాన్యములు యాజ్ఞికములు అనబడినవి, అంటే యజ్ఞోపయోగమైనవి. ఇట్లు పరమేష్టి అనేక ప్రాణులను సృష్టించెను. రేపు వర్ణ వ్యవస్థ స్వరూపం గురించి తెలుసుకుందాము.